Welcome back to our channel guys. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే అంబేద్కర్ విగ్రహం చూడడానికి వెళ్తున్నాం అనమాట. నా ఫ్రెండ్ టికెట్లు తీసుకోవడానికి వెళ్తున్నాడు. అరే తొందరగా టికెట్లు తీసుకుని రారా చూద్దాం, నన్ను కూడా రమ్మన్నాడు. అన్న 2 టికెట్లు అలా వెళ్తున్నాం అనమాట. టికెట్ చూడండి, అంబేద్కర్ గారిని చూడడానికి వెళ్తున్నాం. అన్నకు ఒక చెప్పి ముందుకు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ విగ్రహాలు ఎలా ఉన్నాయో చూద్దాం. చాలా బాగా చెక్కారు, ఒకటి చాలా అందంగా ఉన్నాయన్నమాట. వరుసగా వెళ్తూ ఉంటే విగ్రహాల మీద విగ్రహాలు ఉన్నాయి. అన్నీ కూడా అంబేద్కర్ గురించే చెప్తున్నాయి విగ్రహాలు. జై భీమ్ జై భీమ్ అని రాసున్నాయి. ఎంత కాదన్నా రాజ్యాంగం రాశారంటే గొప్ప విషయమే కదా. ముందుకు వెళ్తున్నాం అనమాట. ఆయన ఏమేం చేశాడో, ఏమేం చేపించాడో, ఏమేమి రాశాడో, దేనికోసం పోరాడాడో అన్నీ కూడా వివరంగా ఆ శిలాజాల వల్ల చెక్కారనమాట. ఈ ఒక్కొక్క బొమ్మని చూస్తూ ఉంటే ఆయన గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. ఆయన పుట్టిన ఈ నేల మీద పుట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. సరే, లోపల మ్యూజియం ఎలా ఉందో చూద్దాం. అంబేద్కర్ బొమ్మ చాలా బాగుందన్నమాట. ముందుకు వెళ్తున్నాం. మ్యూజియం బాగుంది, చాలా బాగా కట్టారు. టీవీలు కూడా పెట్టారనమాట. ముందుకు వెళ్తూ ఉంటే అన్నీ అంబేద్కర్ బొమ్మలే ఉన్నాయి. అంబేద్కర్ కూర్చున్నారు. పక్కన రెండు కుర్చీలు ఖాళీ ఉన్నాయి, కానీ రిస్ట్రిక్టెడ్ బోర్డు పెట్టారు, కూర్చోకూడదు. అంబేద్కర్ దిగులుగా చెట్టు కింద కూర్చున్నారు. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ అని రాసున్నాయి కొన్ని చోట్ల. అందరూ కూడా అంబేద్కర్ని చూడడానికి వచ్చారనమాట. టీవీ కొంచెం బాగా వెలుతురుగా కనబడుతుంది, అందుకే మీకు చూపించలేకపోతున్నాను. ఈ మ్యూజియం చాలా బాగుంది. అంబేద్కర్ చెట్టు కింద కూర్చున్నారు. అంబేద్కర్ నీళ్ళు తాగుతున్నారు అనమాట. ఇక్కడ నీటి కోసం పోరాటం చేశారు. తర్వాత గాంధీజీ గారితో కూడా కలిసి స్వతంత్రం పోరాటాల్లో పాల్గొన్నారనమాట. ఆయన ఎంతగానన్నా మన కోసం ఎంతో కష్టపడి రాజ్యాంగం రాసి మనకి స్వేచ్ఛని ఇచ్చారనమాట. జై భీమ్. ఇది చాలా పెద్ద టీవీ, సరిగ్గా పనిచేయట్లేదు. చాచా నెహ్రూ పక్కన అంబేద్కర్. చాచా నెహ్రూ పిల్లలు అంటే చాలా ఇష్టం, నేను కూడా పిల్లల్నే. ఇదిగోండి స్విమ్మింగ్ పూల్. కాకపోతే ఇక్కడ కొంచెం నీళ్ళు బాగాలేదు, లోపల మురికి మురికిగా ఉంది. సరే మిగతా చూద్దాం. జగనన్న ఈ అంబేద్కర్ని అన్ని కట్టించింది ఈయనే.
చూడండి మిగతా శిలాజాలాలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. అంబేద్కర్ ఏమేం చేశారో అది కూడా క్లారిటీగా చెప్తున్నారు. ఒక వ్యక్తి చదువుకుంటే ఒక వెనకబడిన కులమే మారిందంటే మనం చదువుకుంటే ఈ దేశానికి ఎంత ఉపయోగపడచ్చో ఆలోచించండి. మన చదువు దేశంకి ఉపయోగపడకపోయినా మన తల్లిదండ్రులకైనా ఉపయోగపడాలి, కనీసం మనకైనా ఉపయోగపడాలి. దానికోసమైనా మనం చదువుకోవాలి అన్నట్టుగా అంబేద్కర్ చెప్పాడనమాట. అంబేద్కర్ చెప్పినట్టే కనీసం సమాజంలో మార్పు కోసం చదువుకుందాం అనుకుంటున్నాను. చూడండి, సిటీ ఈరోజు చాలా ఆనందంగా ఉందన్నమాట. లైట్లన్నీ కూడా చాలా వెలుతురుగా కనబడుతున్నాయి, అందుకే కొంచెం క్రాష్ కనబడుతున్నాయి. అక్కడ నెమలి బొమ్మ ఉంది. జై భీమ్ అందరూ కూడా పైన చూపించండి. జై భీమ్ అందరూ కూడా పైనే ఉండాలి, మన దేశం ఎప్పుడు పైనే పెట్టాలి అని అంబేద్కర్ ఎప్పుడు పైనే చూపిస్తారు. నేను ఇక్కడున్న నా దేశం అక్కడ చూపిస్తా, నా దేశం. సరే, శివరాత్రికి మనం వెళ్ళిపోతున్నాం అన్నమాట సైకిల్ తీసుకొని. ఒకసారి మళ్ళీ చూద్దాం. చూడండి ఎంత బాగున్నాయో ఒకటి. సరే వెళ్దాం అనమాట చివరాఖరికి. అన్న బాయ్. సైకిల్ తిప్పామన్నమాట. ఇగో ఇది ఎగ్జిట్ గేట్ అనమాట. ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోవడమే. మన వీడియో ఇక్కడితో ముగిస్తున్నాం. నెక్స్ట్ టైం నెక్స్ట్ ట్రావెల్ టూర్తో కలుద్దాం. Bye. Like, share and subscribe to our channel. Bye.